మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. Jr NTR గారి జీవితంలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. పూర్తిగా వింటేనే మీకు అసలు నిజమనే తెలుస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు కదా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కండువా వేసుకొని ఒక వ్యక్తి గంభీరంగా కనిపిస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, Jr NTR గారి స్వయాన మామయ్య. Jr NTR గారి భార్య ఉన్నారు కదా, భార్య వాళ్ళ నాన్న. షాక్ అయ్యారా? ఎస్, ఆయన వైసీపీ పార్టీలో ఉన్నారు, తెలుసా మీకు? ఇది అల్టిమేట్ షాకింగ్ విషయం అన్నమాట. అందరూ కూడా చాలామంది షాక్ అయిపోయారు. Jr NTR మావయ్య చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీని భయంకరంగా విమర్శించారండి. ఇక్కడ అందరికీ ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే, Jr NTR జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తారా? Jr NTR జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎలాగైతే తెలుగుదేశం పార్టీలో కలిసిపోయారో అలాగే Jr NTR వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తారా? ఒకవేళ సపోర్ట్ చేస్తే డిప్యూటీ సీఎం పదవి Jr NTR గారికి ఇస్తారా 2029 ఎలక్షన్స్లో? చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు, తెలుగుదేశం పార్టీకి ఆల్మోస్ట్ దూరం అయిపోయినట్టే Jr NTR గారు అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. Jr NTR గారు చాలా కాలంగా తెలుగుదేశం పార్టీకి ఆయనకి సంబంధం లేనట్టుగానే ఉన్నారండి. వాస్తవం అది, 100% వాస్తవం. ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీలో ఆయన కలిసినట్టు అయితే లేదు. అయితే Jr NTR వైసీపీ పార్టీలోకి వస్తారా లేకపోతే సపరేట్ పార్టీ పెడతారా అనేది ఇప్పటికి కూడా ఎవరికి క్లారిటీ లేదు. Jr NTR గారు ఒక సందర్భంలో అన్నారు, చనిపోయేంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని. ఇది క్లారిటీ అయితే వచ్చేసింది, ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు. మరి తెలుగుదేశం పార్టీని గత 10 ఏళ్ళుగా ఎటువంటి యాక్టివిటీ లేదు కదా, అదొక పాయింట్ అందరికీ. తెలుగుదేశం పార్టీలో ఉన్నారా ఉంటానని చెప్పిన Jr NTR గారు 10 ఏళ్ల నుంచి అసలు ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ వేడుకల్లో కానీ ఎక్కడ కూడా కలిసినట్టు లేదు కదా. ఇది అల్టిమేట్ ట్విస్ట్ అనమాట.